హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome and welcome back to our YouTube channel S N gold updates. Sam and Naga Chaitanya అసలు ఎందుకు విడిపోయారు, సోషల్ మీడియాలో టాక్ ఎలా ఉంది, సడన్గా శోభితాకి నాగ చైతన్యకి మ్యారేజ్ ఏంటి, ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ సెకండ్న శామ్ అండ్ నాగ చైతన్య ఇన్స్టాగ్రామ్లో వాళ్ళ విడాకులు తీసుకున్నట్లు ఒక పోస్ట్ని పెట్టారు. వాళ్ళ ఫోర్ ఇయర్స్ బాండ్ని బ్రేక్ మ్యారేజ్ బాండ్ని బ్రేక్ చేస్తున్నట్లు పెట్టిన పోస్ట్కి చాలామంది ఫ్యాన్స్ ఫీల్ అయిపోయారు. ఏమాయ చేసావే మూవీలో వీళ్ళిద్దరూ యాక్ట్ చేసి ఫ్రెండ్షిప్ కాస్త ప్రేమగా మారిపోయింది. ఆ తర్వాత టూ ఫ్యామిలీస్ని ఒప్పించి మ్యారేజ్ చేసుకున్నారు. గోవాలో డెస్టినేషన్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇటు క్రిస్టియన్ సంప్రదాయ ప్రకారం, హిందూ సాంప్రదాయ ప్రకారం, రెండు సాంప్రదాయాల ప్రకారం ఇద్దరు చాలా గ్రాండ్గా మ్యారేజ్ చేసుకున్నారు. తర్వాత హ్యాపీగా ఉన్న వీళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా ఒకరోజు ఇన్స్టాలో శామ్ కాస్త అక్కినేని అని రిమూవ్ చేసుకుంది. అండ్ వీళ్ళిద్దరూ కలిసి ఉన్న ఫొటోస్ని శామ్ తీసేశాడు అండ్ చైతు కూడా డిలీట్ చేసేశారు. దీనితో చాలామంది ఫ్యాన్స్కి అనుమానం వచ్చింది. తర్వాత గాసిప్స్ చాలా వచ్చాయి. ఆ రూమర్స్ గాసిప్స్కి తగ్గట్లే వాళ్ళు పోస్ట్ చేశారు, మేము డివోర్స్ తీసుకుంటున్నాము అని. అలా విడిపోయిన తర్వాత అందరూ శామ్ని చాలా బాగా ట్రోల్ అండ్ బ్లేమ్ చేశారు. నీకు పొగరు, అంత పెద్ద ఫ్యామిలీలో అంత పెద్ద ఫ్యామిలీ ఎటో దొరకరాని అదృష్టం నీకు వస్తే అంత ఈజీగా విడిపోయావు, వాళ్ళ పరువు తీసావు అని చాలామంది శామ్ని ట్రోల్ చేశారు. ఇంకా చైతన్యాన్ని నువ్వే ఏదో చేశావు అని అన్నారు చాలామంది. డివోర్స్ తీసుకున్న తర్వాత ఫ్యామిలీ మ్యాన్లో బోల్డ్గా నటించింది, దానివల్లే చైతు నీకు డివోర్స్ ఇచ్చాడు అని చాలామంది ట్రోల్ చేశారు శామ్ని. అండ్ ఊ అంటావా మామ అది కూడా అంతే, తను ప్రొఫెషనల్గా యాక్టర్ కాబట్టి తను ఖచ్చితంగా చెయ్యాలి, సో తను చేసింది. అండ్ తను Shaakuntalam movie Shaakuntalam movie pre release ఈవెంట్లో కూడా మూవీ గురించి వదిలేసి శామ్ని చాలామంది ఈమె హస్బెండ్ని వదిలేసి విరా విహార వేదన చెందుతుంది ఈ అమ్మాయే కదా అని చాలామంది ఆడియన్స్ అడిగితే పాపం తను చాలా స్ట్రాంగ్గా లో ఫీల్ అవ్వకుండా ఆన్సర్ ఇచ్చింది. చాలా శామ్ అంతా స్ట్రాంగ్ అండి. డివోర్స్ తర్వాత తనకి ఒక అరుదైన వ్యా వ్యాధి వచ్చింది, మయోటిస్ అని. దానివల్ల చాలా బాధపడింది. ఆ పీరియడ్లో తను చాలా చిన్న వయసులోనే చాలా అనుభవం నేర్చుకుంది. అండ్ ఆ తరుణంలోనే జుకాల్కర్ అనే పర్సన్తో శామ్కి రిలేషన్ ఉంది, అందువల్లే శామ్ చైతు విడాకులు తీసుకున్నారు, ఈ జువాల్కర్ వల్లనే శామ్ విడిపోయింది అని చాలామంది ట్రోల్ చేశారు. వాటన్నిటికీ జువాల్కర్ అనే ఆ పర్సన్ పోస్ట్ అండ్ వీడియో ద్వారా సమాధానం ఇచ్చాడు. నేను శామ్ని అక్క అని పిలుస్తాను, అసలు మాకు రిలేషన్ ఏంటి, ఎఫ్ఐఆర్ ఏంటి, మీరు ఏంటి ఇలా ట్రోల్ చేస్తున్నారని ఆన్సర్ ఇచ్చాడు. ఇంకా డివోర్స్ తర్వాత చైతు షా శోభిత మ్యారేజ్ కూడా అయింది కదా, మీ అందరికీ తెలుసు కదా. అసలు వీళ్ళిద్దరు రిలేషన్ ఎప్పుడు స్టార్ట్ అయింది, అసలు ఎలా అని చూసేద్దాం. కొన్ని న్యూస్ ఆర్టికల్స్ ప్రకారం రెండు వేల ఇరవై రెండులో శోభిత నాగ చైతన్య ఫస్ట్ టైం కలిసినట్లు ఉంది. మంకీ మ్యాన్లో హీరో శోభిత యాక్ట్ చేసిన మేజర్ మూవీని ప్రమోట్ చేయడానికి వచ్చారు. అక్కడ కొన్ని ఈవెంట్స్కి అటెండ్ అవుతున్న శోభితతో నాగ చైతన్యకి ఫ్రెండ్షిప్ పెరిగింది. అక్కడ ఫ్రెండ్స్తో పాటు నాగ చైతన్యతో బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నారు. అప్పటి నుంచి వీళ్ళ ఫ్రెండ్షిప్ ప్రేమగా మారిపోయింది అని చాలా వెబ్సైట్స్లో ఉంది. వీళ్ళిద్దరు రిలేషన్షిప్ చాలా సీక్రెట్గా మెయింటైన్ చేశారండి. చాలా టైమ్స్ వీళ్ళు వేరే కంట్రీస్కి వెళ్ళినా కూడా ఇద్దరు కలిసి ఉన్న పోస్ట్ని ఎప్పుడూ పోస్ట్ చేయలేదు. రెండు వేల ఇరవై రెండులో మరొకసారి లండన్ వెళ్ళారు. ఆ ఫోటోని మాత్రం పోస్ట్ చేశారు. అది చాలా బాగా వైరల్ అయింది సోషల్ మీడియాలో. రెండు వేల ఇరవై మూడులో కూడా నాగ చైతన్య బ్యాక్గ్రౌండ్లో శోభిత ఒక బ్యాక్గ్రౌండ్లో కనిపించింది ఒక పిక్చర్లో. తను నాగ చైతన్య చెఫ్తో పాటు దిగాడు. తన వెనక బ్యాక్గ్రౌండ్లో శోభిత ఉంది, హ్యాండ్ ముక్కు మీద పెట్టుకుని అలా ఉంది, హైడ్ చేస్తున్నట్లు. అది వెంటనే డిలీట్ చేశారు ఆ చెఫ్. ఈ ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూడా వీళ్ళు యూరోప్ ట్రిప్కి వెళ్ళి పోస్ట్ చేశారు. రీసెంట్గా మీ అందరికీ తెలుసు, డిసెంబర్ నాలుగున మ్యారేజ్ చేసుకున్నారు వీళ్ళిద్దరు. అసలు రీజన్స్ అందరూ ఏమనుకుంటున్నారంటే కెరియర్ అండ్ బోల్డ్ సీన్స్ కారణంగా చాలామంది శామ్ని వదిలేసి నాగ చైతన్య శోభితాన్ని పెళ్లి చేసుకుంటున్నారు చేసుకున్నాడు అని చెప్పారు. ఈ సీన్స్ విషయంకే వస్తే శామ్ కంటే శోభిత చాలా మూవీస్లో బోల్డ్గా కనిపించిందండి. అండ్ రీసెంట్ ఇంటర్వ్యూలో నాగ చైతన్య నాగ చైతన్యని ఒక క్వశ్చన్ అడిగారు, నీ వైఫ్ శోభితాని మూవీ మ్యారేజ్ తర్వాత మూవీస్లో యాక్ట్ చేయనిస్తారా అంటే ఎస్ అబ్సల్యూట్లీ అని తన ఆన్సర్ ఇచ్చాడు. సో ఇక్కడే అర్థమవుతుంది నాగ చైతన్యకి శామ్ యాక్టింగ్ డ్రెస్సింగ్తో కెరియర్తో ఏం ప్రాబ్లం రాలేదు అని. రీసెంట్గా ఇంటర్వ్యూలో టూ థౌజండ్ ట్వంటీ టూలో కాఫీ విత్ కరణ్ షోలో శామ్ శామ్ చైతుని నన్ను ఒక రూమ్లో పెడితే కత్తులు ఆ రూమ్లో ఉండకూడదు అని సమాధానం చెప్పింది. అంటే వీళ్ళ మధ్య చాలా పెద్ద డిస్టర్బెన్సే ఉంది అని తెలిసింది అప్పటి నుంచి. అండ్ ఇంకో ఇంటర్వ్యూలో రీసెంట్గా డివోర్స్ తర్వాత వరుణ్ ధావన్ వరుణ్ ధావన్ ఒక క్వశ్చన్ అడిగారు, మీరు ఎప్పుడైనా ఖరీదైన వస్తువు కొన్నారా, ఆ కొన్నది వేస్ట్ అయినట్లు మీకు ఎప్పుడైనా అనిపించిందా అని అడిగితే శామ్ ఇలా ఆన్సర్ ఇచ్చింది, నా ఎక్స్ హస్బెండ్కి కొన్న గిఫ్ట్స్ చాలా వేస్ట్ అయిపోయాయి అని ఆన్సర్ ఇచ్చింది. తన తన వెడ్డింగ్కి ఎంతో ఇష్టమైన వైట్ డ్రెస్ని డిజైన్ చేసుకున్న శామ్ అది కాస్త బ్లాక్గా కన్వర్ట్ చేసుకుంది. ఇవన్నీ చూస్తే అర్థమవుతుంది కదా శామ్కి చెయ్యి అంటే ఎంత ఇష్టమో, కానీ అది మొత్తం హేట్గా కన్వర్ట్ అయిపోయింది. Two thousand twenty one October second divorce తీసుకున్న తర్వాత ఆరు నెలల్లోనే శోభితాతో రిలేషన్ రిలేషన్లోకి వెళ్ళడం ఏంటి, మీ టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి వీళ్ళు రిలేషన్లో ఉన్నారని చెప్పారు, అసలు ఇలా అవ్వడం ఏంటి, లేకపోతే ముందే అయిందా అని చాలామంది ఫ్యాన్స్ క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారు. శామ్ అయితే మాత్రం ఇప్పటికీ మూవ్ ఆన్ అవ్వలేకపోతుందండి. నా చైతన్య అయితే మ్యారేజ్ చేసుకున్నాడు శోభితాని, కానీ శామ్ అయితే మూవ్ ఆన్ అవ్వలేకపోతుంది. ఇప్పటికి కూడా చాలా ఈవెంట్స్లో తను చాలా ఎమోషనల్ అవుతుంది. కానీ శామ్ మాత్రం చాలా స్ట్రాంగ్ ఉమెన్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది అండి శామ్ అండ్ చైతు గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.